రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనము. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమానను ఒకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలగజేసి ఉండెను గనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందినవాడాయను. అతడు మహాపరాక్రమశాలి అయిండెను, కానీ అతడు కుష్టి రోగి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ మాటను ఎన్నోసార్లు విన్నాం. ఎన్నో సందర్భాల్లో అద్భుతమైనటువంటి వర్తమానాలు అనేకమైనటువంటి దైవజనులు చెప్పగా విన్నాం. మనందరం కూడా ఈ మాటకు సుపరిచితులమై ఉన్నాం. మరి మరొకసారి ఉదయకాల సమయంలో దేవుడు ఈ వాక్యాన్ని మన ముందుకు తీసుకొచ్చాడు. కొత్తగా ఏదో చెప్తున్నానని కాదు, కానీ మరొకసారి దీన్ని మనం నెమరు వేసుకోవాలనే ఉద్దేశంతో పరిశుద్ధాత్ముడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ సిరియా దేశానికి సైన్యాధిపతిగా ఉన్నటువంటి ఆ నయమాను రాజు, దేవుడే ఆ రాజ్యానికి నయమాను ద్వారా జయం కలగజేశాడు. దేవుని ఉద్దేశం అది, దేవుని ఆలోచన. లేకపోతే దేవుని ద్వారా తప్పితే తను ఆ జయాన్ని పొందలేడు. అయితే ఆ జయము ద్వారా రాజు దృష్టికి, ఆ సిరియా రాజు దృష్టికి అతడు ఘనుడై పరాక్రమశాలి అయి దయ పొందినవాడు అయిన వాక్యంలో రాయబడింది. ప్రియ స్నేహితులారా, సిరియా ఆ దేశం అనేది ఇశ్రాయేలు ప్రజలకి అది వ్యతిరేకమైన దేశం, వ్యతిరేకమైనటువంటి ఆలోచన కలిగిన ప్రజలు వారు. అయినప్పటికీ దేవుడు ఆ నయమాను ద్వారా ఒక అద్భుతం చేశాడు. తర్వాత అది మనకందరికీ తెలిసిన సంగతి. దాని కొరకు ముందుగానే ఆ నయమానుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంత మాత్రమే కాదు, రాజు ద్వారా దయ పొందాడు, ఘనుడిగా ఎంచబడ్డాడు, పరాక్రమశాలి. అయితే చివరిలో రాయబడిన మాటల ఆయన శరీరంలో కుష్టు ఉన్నదని రాయబడింది. ప్రియ స్నేహితుడ, సహోదరి, ఉదయకాల సమయంలో మనం కూడా వాస్తవంగా అయితే దేవునికి దూరంగా ఉన్నవారమే. కానీ దేవుడు ఏం చేశాడు? మనల్ని పిలిచాడు. దేవుడు ఏం చేశాడు? మనల్ని కనికరించాడు. మనకున్న స్థితిని అంతటి మార్చడానికి ఇష్టపడి మనల్ని చేర్చుకున్నాడు. ఆయన పిల్లలుగా ఎంచుకున్నాడు. ఒక స్థితిని ఇచ్చాడు, ఒక గొప్పతనాన్ని ఇచ్చాడు. ప్రజలందరి లోకంలో ఉండే ప్రజలు ఎంతోమంది ఉన్నారు, మన చుట్టుపక్కల చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా, కుటుంబాలుగా దేవుడు ఏర్పరిచి క్రీస్తు యేసు పిల్లలముగా, ఒక అద్భుతమైనటువంటి వారసులముగా అవకాశం ఇచ్చాడు. అయితే అక్కడ రాయబడినట్లుగా అతనిలో కుష్ఠరోగి అని రాయబడింది. ఈరోజు మన జీవితాల్లో కూడా ఇంత ఘనమైన స్థితిని దేవుడు అనుగ్రహించిన ఈరోజు మనలో కూడా ఏదో లోపం.
మనలో కూడా ఏదో లోపం. ఆ కుష్టు రోగాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఎన్ని వస్త్రాలు ధరించుకుంటున్నాడు కనిపించకుండా. ఆ కుష్టు రోగాన్ని దాచుకోవటం కోసం ఆ హుందాతనాన్ని ప్రదర్శిస్తున్నాడు. లోపల మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది తనకి. చాలా చాలా బాధపడుతున్నాడు. ప్రియ స్నేహితుల, సహోదరి, ఉదయకాల సమయంలో దేవుడింత ఘనతనిచ్చిన, ఘనమైన స్థితినిచ్చిన, దేవుని పిల్లలుగా అధికారం ఇచ్చిన ఈరోజు మన జీవితాల్లో కూడా ఒక లోపం. ఆ లోపం వలన మనం ఎంత ఇబ్బందులకు గురవుతున్నాం ఆలోచన చేయండి. ఇబ్బందులైనా పడుతున్నాం కానీ లోపాన్ని తెలుసుకోలేకపోతున్నాం, లోపాన్ని తప్పించుకోకపోతున్నాం, లోపాన్ని మానేయలేకపోతున్నాం, లోపాన్ని మనలోండి తీసేయలేకపోతున్నాం. కారణం ఏంటంటే లోపము మనము కలిసి ప్రయాణం చేస్తున్నాం కనుకనే ఆ లోపం మనల్ని ఇబ్బంది పెడుతుంది. ప్రియ స్నేహితుల, సహోదరి, ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్న మాట, ఆ లోపాన్ని బట్టి ఎంత ఇబ్బంది పడ్డాడో ఆ కుష్టి వల్ల ఆ నయమాను. ఈరోజు మనం కూడా మన బలహీనతను బట్టి మనం కూడా బాధలు పడుతున్నాం. ఎప్పుడైతే బలహీనత విడిచిపెడతాము, బలహీనతను తీసివేసుకుంటాం, బలహీనత నా దగ్గర ఉంది నాయన దేవుని దగ్గర ఒప్పుకుంటాం, దేవుడు ఖచ్చితంగా మనం బలపరుస్తాడు, భద్రపరుస్తాడు. మనలో ఉన్నటువంటి ఆ స్థితిని తీసివేసి తిరిగి ఘనమైనటువంటి స్థితిలోకి, పరాక్రమమైనటువంటి ఘనుడైనటువంటి స్థితి ఏ విధంగా వచ్చిందో తనకి మనకు కూడా అనుగ్రహిస్తాడు. కనుక ఉదయకాల సమయంలో మాటలు వింటున్న నీవు నేను కూడా మన లోపాన్ని తప్పించుకుందాం, దేవుని పిల్లలముగా ఘనమైన స్థితిలో బ్రతుకుదాం. చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ప్రభా, మీకు వందనాలు, కృపగల తండ్రి స్తోత్రాలు. వినబడిన వాక్యాన్ని బట్టి, చదవబడిన మాటను బట్టి వందనాలు నాయన. ఘనమైన స్థితిలో, ఘనుడైన స్థితిలో, నయమానున్నట్టుగా పరాక్రమమైన స్థితిలో ఉన్నట్టుగా మమ్మల్ని కూడా ఈ భూమి మీద నీ పిల్లలుగా ఎంచి ఏర్పాటు చేశావు. అయితే మాలో ఉన్న లోపం మమ్మల్ని క్షీణింపజేస్తుంది. మాలో ఉన్న లోపం మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మా అతను మమ్మల్ని అతని ఆత్మీయంగా ఉండలేకుండా చేస్తుంది. కనుక దాన్ని తప్పించుకొని నీ నామాన్ని మహింపరుస్తూ దాన్ని విడిచిపెట్టి నీకు ఘనమైనటువంటి స్థితిలో నిన్ను సేవించే బిడ్డలుగా ఉంచమని, కృప చూపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.